ఎల్లుండి పాలనాధ్యక్షుడికి జరిగే పట్టాభిషేకానికి గన్నవరం వేదిక ముస్తాబవుతుంది. ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మీరు చూస్తున్నారు, రేపు ఈవినింగ్ కల్లా అన్ని ఏర్పాట్లు కంప్లీట్ అవుతాయి. వచ్చిన అతిథులకి Telugu Desam party, Janasena party, BJP party నాయకులకి, కార్యకర్తలకి ఏ ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయి. chandrababu naidu గారి పట్టాభిషేకం కోసం ఈ రాష్ట్ర ప్రజలు గత 2-3 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. దానికి వేదిక గన్నవరం అవటం చాలా ఆనందంగా ఉంది. గతంలో చంద్రబాబు గారి వేదనకి, చంద్రబాబు గారి కన్నీటికి కారణం, చంద్రబాబు గారి భీషణ ప్రతిజ్ఞ శాసనసభలో చేయడం కారణం ఆ రోజు గన్నవరం ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ కారణం. అదే గన్నవరంలో చంద్రబాబు గారు మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రిగా, రెండుసార్లు ఉమ్మడి రాష్ట్రాన్ని, రెండోసారి విభజిత andhra pradesh రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి మా గన్నవరం వేదిక అవటం అదృష్టంగా భావిస్తూ, రాబోయే కాలంలో chandrababu naidu గారికి నన్ను ఈ నియోజకవర్గ ప్రజలు గిఫ్ట్గా ఇచ్చిన పరిస్థితి, గెలిపించి chandrababu naidu గారు ఈ నియోజకవర్గానికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. అది అభివృద్ధి రూపంలో, అభివృద్ధి దిశగా గన్నవరాన్ని పరుగులు పెట్టిస్తారు. ప్రభుత్వం మద్దతుతో చంద్రబాబు గారు ఆశీస్సులతో, లోకేష్ బాబు నాయకత్వం. అలాగే అయోధ్య ప్రజలు శ్రీరాముడు వనవాసాన్ని ముగించుకుని వచ్చినప్పుడు అయోధ్య ప్రజలు బయటకు వచ్చి శ్రీరాముడు పట్టాభిషేకం కోసం ఎలా ఎదురు చూశారో, అలాగే ఈ రాష్ట్ర ప్రజలు chandrababu naidu గారి పట్టాభిషేకం కోసం ఎదురు చూసిన పరిస్థితి. అది ఎల్లుండి చంద్రబాబు గారి పట్టాభిషేకం, అలాగే ఆంధ్రజాతి కీర్తి పతాక అభివృద్ధి విధాత, అలాగే ఆగిపోయిన అభివృద్ధిని ఇక సాగిపోవాలంటే chandrababu naidu గారే ముఖ్యమంత్రి అవ్వాలని ఈ రాష్ట్ర ప్రజలు నభూతన భవిష్యత్ రీతిలో భారీ ఓట్ల వ్యత్యాసం ఉంది. అలాగే ఎప్పుడు రాని మెజారిటీ ఇచ్చిన పరిస్థితి. నేను 94 రిపీట్ అవుద్ది, ప్రధాన ప్రతిపక్ష హోదా రాదని పలు మీడియా సమావేశాల్లో చెప్పాను. దానికన్నా ఎక్కువగా మెజారిటీ సీట్లు, మెజారిటీ ఓట్లు ఇచ్చిన andhra pradesh రాష్ట్ర ప్రజలకి, అలాగే గన్నవరంలో ఎప్పుడూ లేనంత మెజారిటీ ఇచ్చి నన్ను శాసనసభకి ఎన్నుకున్న గన్నవరం నియోజకవర్గ ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. నేను ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పా, గన్నవరం ప్రజలు నాకు అన్యాయం చేయరు, నీ రాజకీయ అపాయింట్మెంట్ నాకు అక్కర్లా, గన్నవరం నుంచి నువ్వు పులివెందుల నుంచి శాసనసభకు వస్తావు, నేను గన్నవరం నుంచి శాసనసభకు వస్తా, శాసనసభ నుండి నేను కలుస్తానని చెప్పా. నేను చేసిన ప్రతిజ్ఞను కూడా నెరవేర్చిన గన్నవరం నియోజకవర్గ ప్రజలకి సెల్యూట్ చేస్తున్నాను. అలాగే రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తాం. గన్నవరంలో ఎయిర్పోర్ట్ ఉండటం భౌగోళికంగా గన్నవరం నియోజకవర్గానికి కలిసి వచ్చే అంశం. హైవే బారు సర్వాంగ సుందరంగా ఉండే ఈ నియోజకవర్గంలో రోడ్ల విషయం కానివ్వండి, పరిశ్రమలు తీసుకొస్తాం కానీ, మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని డెవలప్ చేయడం కానీ, వీరన్నగూడెం స్ట్రెచ్ డెవలప్ చేయడం కానీ, అలాగే బ్రహ్మలింగేశ్వరం రిజర్వాయర్గా మార్చడం కానీ, ఏలూరు కన్నాల మీద రామవరప్పాడు ప్రసాద్ రామవరప్పాడు ఎనికేపాడు దగ్గర వంతెనలు నిర్మించడం కానీ, Polavaram కుడికాలం ఏలూరు కాలువతో అనుసంధానం చేయటం కానీ, ఇలాంటి ప్రజోపకార కార్యక్రమాలని రైతు సోదరుల కోసం, ఆరుగాలం కష్టపడే రైతు సోదరుల కోసం నేను ఈ 5 సంవత్సరాలు చాకరీ చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. అలాగే గన్నవరం ప్రజలు ఎవరైతే మ్యాండేట్ ఇచ్చి ఆ రోజున చంద్రబాబు గారికి వేదన మిగిల్చారో అదే గన్నవరం ప్రజలు నన్ను చంద్రబాబు గారికి గిఫ్ట్గా ఇచ్చారు. ఈ నియోజకవర్గాన్ని నేను కూడా 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గ ప్రజలకి అభివృద్ధి ధ్యేయంగా, ప్రజల అవసరాలే లక్ష్యంగా వాటిని తీరుస్తాకి ప్రజోపకార కార్యక్రమాలు చేయటానికే నా 5 సంవత్సరాల పదవీ కాలాన్ని వినియోగిస్తానని మీకు తెలియజేస్తాను. Thank you.